Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి పండుగ సందర్భంగా కేఆర్ గైడెన్స్ ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మరి కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవట్లయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మరి ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. కాబట్టి ఛానల్ ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతూ, కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా జస్ట్ మీరు హాయ్ అని మెసేజ్ పెడితే దానికి సంబంధించి లింకు పంపిస్తాను. మరి ఇవి కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకుంటే మీకు 2026 engineering admissions complete అయ్యేంత వరకు మీకు ప్రతి అప్డేట్ పర్సనల్గా, వెబ్ ఆప్షన్స్ లాంటి చాలా సౌకర్యాలు కూడా దాని ద్వారా కల్పించబడతాయి. ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే, ఈరోజు కొన్ని వార్తాపత్రికల్లో చూసాం, చాలామంది పేరెంట్స్ కూడా కాల్ చేస్తూ ఉన్నారు, జనవరిలోనే ఇంటర్ పరీక్షలు జరగనున్నాయా, జరుగుతుండొచ్చు అని మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మరి జనవరి ఎండింగ్లో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఇంటర్ విద్యార్థులకు పరీక్షలు నిర్వహించడం వల్ల ప్రధానంగా సెకండ్ ఇయర్ విద్యార్థులకైతే లాభమే అని తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం చాలా వరకు విద్యార్థులకు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో అయితే, ఇంజనీరింగ్ కాలేజీల్లో, ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో అయితే మీకు ఆల్మోస్ట్ వాళ్ళు సిలబస్ ఆగస్ట్ కల్లా క్లోజ్ చేయడం జరుగుతుంది. ప్రిపరేషన్ మీద JEE మీద వాళ్ళ దృష్టి అంతా పెట్టడం జరుగుతుంది. కానీ కొన్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కావచ్చు, మిగతా కాలేజీల్లో సిలబస్ హెవీగా ఉండడం వల్ల కొంతవరకు టైం తీసుకుండడం జరుగుతూ ఉంది. మరి ఎర్లీగా సిలబస్ కంప్లీట్ చేసినట్లయితే వీళ్ళకి JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షలు ప్రిపేర్ అవ్వడానికి ఎక్కువ సమయం ఉంటుంది. మరి ఆల్రెడీ ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలో మొదటి సంవత్సరం నుంచే JEE మెయిన్స్ అడ్వాన్స్ పరీక్షలు నిర్వహిస్తూ విద్యార్థులపై కొంత ప్రెజర్ బిల్డప్ చేయడం జరుగుతుంది. మరి చాలామంది విద్యార్థులు కూడా JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ కొరకు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మనం గత 5 ఇయర్స్గా చాలామంది విద్యార్థులతో కూడా మాట్లాడడం జరిగింది. మరి జనవరిలో మొదటి సెషన్, ఏప్రిల్లో రెండవ సెషన్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నారు. మరి 2026కి సంబంధించి కూడా కొంత ముందుగానే, అంటే డిసెంబర్ థర్డ్ వీక్ ఆర్ fourth వీక్లోనే JEE mains మొదటి సెషన్ నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నట్టు మనకు సమాచారం వస్తూ ఉంది. దీనికి సంబంధించి అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనకు JEE mains 2026 session 1 notification వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మరి ఇంటర్ పరీక్షలు ముందు జరిగితే విద్యార్థులకు లాభమే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఎంట్రన్స్ ప్రవేశ పరీక్షలు ప్రధానంగా ఇంజనీరింగ్ సంబంధించి ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 25 ప్రధానమైన పరీక్షలు రాయబోతారు. వాళ్లకు ఈ ఇంటర్ ఎగ్జామ్స్ ముందే అయిపోవడం వల్ల ప్రిపరేషన్కు ఎక్కువ టైం ఉంటుంది. మీరు చూశారు, ఎంసెట్ పరీక్ష కూడా JEE మెయిన్స్ లెవెల్లో అడుగుతున్నారు. చాలా టఫ్గా వస్తున్నాయి పేపర్స్. మరి అట్లాంటప్పుడు కొంత విద్యార్థులు డెప్త్గా ప్రిపరేషన్ చేస్తేనే బాగుంటుంది. మరి JEE మెయిన్స్ స్థాయిలో ఎంసెట్ కూడా అడుగుతున్నారు కాబట్టి కాంపిటీషన్ కూడా పెరిగింది. ఈ సంవత్సరం చూశారు, లాస్ట్ 3-4 ఇయర్స్ కంటే విపరీతమైన కాంపిటీషన్ ఈరోజు ఎంసెట్ 2025లో మనం చూసాం. ఎక్స్పెక్టెడ్ ర్యాంక్ కంటే దాదాపు 3-4 వేల వరకు వేరియేషన్ మనకు చూడడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ఇంకా ఎంసెట్ కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే చాలామంది పేరెంట్స్ కూడా దూర ప్రాంతాల్లో ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTIs లాంటి వస్తే పిల్లల్ని అటువైపు పంపడం లేదు. ఇక్కడ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్కి ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి మరి నిజంగా ఈ ఇంటర్ పరీక్షలు జనవరిలో జరుగుతాయా లేదా అనేది ప్రభుత్వం అయితే ఒక విధానపరమైన నిర్ణయం అయితే పూర్తిగా ప్రకటించలేదు. జస్ట్ ఒక ప్రపోజల్ మాత్రం పెట్టింది. దీనికి మెజారిటీ పేరెంట్స్ అండ్ ఎంతో గైడెన్స్ సంస్థలు కానీ మరియు విద్యా సంస్థలు కూడా సపోర్ట్ చేయడమే కరెక్ట్ అని. ఎందుకంటే ఇన్ టైంలో ఎగ్జామ్స్ అయిపోతే పిల్లలకు టెన్షన్ తప్పదనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోగానే ఇమీడియట్గా ఏమవుతుందంటే ఫిబ్రవరిలో ప్రాక్టికల్స్, మార్చిలో యాన్యువల్ ఎగ్జామ్ జరగటంలో అన్ని ఎంట్రన్స్ పరీక్షలు ఒకేసారి తల మీద పడుతూ ఉన్నాయి. ఒకవైపు ప్రాక్టికల్స్, తర్వాత థియరీ ఎగ్జామ్స్ కాగానే మళ్ళీ JEE main session 2, EAMCET, మిగతా ఆల్ ప్రైవేట్ యూనివర్సిటీ పరీక్షలు అన్నీ వాళ్ళకు మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ 4 నెలల్లో విపరీతమైన పోటీ పరీక్షలు జరగడం వల్ల విద్యార్థి కొంత ప్రెజర్కు గురి అవుతున్నమాట వాస్తవమే. కాబట్టి ఈ విధానం మనం KR Guidance కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. కాకపోతే చాలామంది పేరెంట్స్ మరియు స్టూడెంట్స్ ఏంటంటే JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు స్వల్పకాలికంగా కాకుండా మీరు ఇప్పటి నుంచి ఒక ప్రణాళిక రూపొందించుకోండి. ఇప్పుడు సెషన్ 1కి సంబంధించి మనకు అక్టోబర్ ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి మీరు ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు, కానీ చాలా సీరియస్ ప్రిపరేషన్ రాబోయే 100 to 120 days మీకు టైం ఉంది. సెషన్ 1లోనే మీరు తప్పకుండా సీట్ సాధించాలి. ఎందుకంటే సెషన్ 1లో సీట్ సాధిస్తే మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే సెషన్ 2లో మీకు ఫ్రీగా అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వచ్చు, మెయిన్స్లో మంచి పర్సెంటేజ్ వస్తే, లేదా మిగతా ఎంట్రన్స్ పరీక్షలు బిట్స్ కానీ ట్రిపుల్ IT Hyderabad కానీ అట్లాంటి ప్రవేశ పరీక్షలు కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. మరి సెషన్ 1లో కనుక మనకు ఫస్ట్ 99 ఎబో పర్సెంటేజ్ వస్తే మన కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా బిల్డప్ అవుతాయి. కాబట్టి మనం రాయబోయే అన్ని పరీక్షల్లో మనం విన్ అవుతాం. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ మీరు సెషన్ 1లో JEE main session 1 2026 అంటే అది డిసెంబర్ లాస్ట్ వీక్లో జరిగిన, జనవరిలో జరిగిన దాంట్లోనే అబౌవ్ 99% టార్గెట్గా పెట్టుకోండి. 200కు పైచిలుకు మార్కులు సంపాదించేలా మీరు టార్గెట్ పెట్టుకున్నట్టయితే తప్పకుండా మీరు విజయం సాధిస్తారని తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి ఈ రోజు కాబట్టి మీరు ఇప్పటి నుంచి సీరియస్ ప్రయత్నం చేయండి. రాబోయే 120 డేస్ మీరు తప్పకుండా ఒక నిర్విఘ్నమైన పట్టుదలతో కనుక మీరు ఎలాంటి విఘ్నాలు లేకుండా ప్రయత్నం చేస్తే ఆ విఘ్ననాథుడు మీకు సహకరిస్తాడు. కాబట్టి విద్యార్థులందరూ రాబోయే 120 డేస్ కంప్లీట్గా JEE mains పై ప్రిపేర్ అవ్వాలని, మెయిన్స్పై సెషన్ 1పై దృష్టి పెట్టాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.